నమస్తే, న్యూస్ కు స్వాగతం. ఏకాదశి శనివారం సందర్భంగా లోకహితం కోరుతూ పిఠాపురంలో శ్రీ విద్యా గణపతి స్వామి వారికి ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష గరిక పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పాల్గొని తరించారు. పిఠాపురం పట్టణం శ్రీ వేణుగోపాల స్వామి గుడి వీధిలో శ్రీ విద్యా గణపతి స్వామి వారి 30వ నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఏకాదశి శనివారం పురస్కరించుకుని శ్రీ విద్యా గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు. నిత్య పూజ అనంతరం స్వామివారికి పురోహితులు, పండితులు కలిసి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లక్ష గరిక పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. భక్తులు పాల్గొని తరించారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చిన పండితులు, పురోహితులకు కమిటీ ఆధ్వర్యంలో సత్కరించారు. ఇక ఈ సందర్భంగా ఉమా కుక్కుటేశ్వర పురోహిత సంఘం అధ్యక్షుడు పొక్కులూరి నారాయణ సోమయాజుల శర్మకి కమిటీ సభ్యులు వింజమూరి ఆనంద్ మీడియాతో మాట్లాడారు.
పరమ పవిత్రమైన పీఠికాపుర క్షేత్రంలో వేణుగోపాలస్వామి గుడి వేదికలో వేయించేయుచున్న గత 29 సంవత్సరాల నుంచి విద్యాగణపతి నవరాత్రి మహోత్సవం ప్రారంభమయ్యాయి. ఈ సంవత్సరం భక్తుల సహాయ సహకారంతో 30వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. ఈరోజు ఏకాదశి శనివారం పర్వదిన సందర్భంగా లోక కళ్యాణం గురించి విద్యాగణపతి కమిటీ వారు ఏదైతే ఉన్నారో ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసినట్టయితే పండితులందరూ కూడా పిఠాపుర క్షేత్రంలో పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి చేత కూడా మహన్యాసపూర్వకంగా విద్యాగణపతి స్వామి వారికి ఏకాదశి రుద్రాభిషేకము, అలాగే లక్షగరికి పూజ, మధ్యాహ్నం ఏదైతే ఉందో లక్షగరికి పూజ, అలాగే లక్ష్మీ గణపతి హోమము, అలాగే గణపతికి చతురావృతర్పణం, ప్రీతిగా చతురావృతర్పణం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరిపించబడుతున్నాయి. సుమారు మనకి చూసినట్టయితే ఇక్కడ ఒక 16-20 మంది పండితులందరూ, వేద పండితులందరూ కూడా వచ్చారు. ఇక్కడి నుంచే కాదు, పిఠాపుర క్షేత్రం నుంచే గారు, అలాగే మనకి ద్రాక్షారం, సామర్లకోట, ఇలాగే రాజమండ్రి ఏవైతే ఉన్న క్షేత్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఈ విద్యాగణపతి, మా విద్యాగణపతి బృందం ఏదైతే ఉందో ఆహ్వానం మేరకు అందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క ఈ కార్యక్రమాలన్నీ కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఏటా కూడా జరిపించడం జరుగుతుంది. లోక కళ్యాణం గురించి ఏదైతే చేస్తామో అంతా కూడా భక్తుల సహాయ సహకారంతో అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
శ్రీ విద్యాగణపతయ నమః. పరమ పవిత్రమైనటువంటి పీఠికాపుర క్షేత్రంలో స్థానిక వేణుగోపాల స్వామివారి గుడి వీధిలో గత 30 సంవత్సరాలుగా అత్యంత వైభవంగా పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ విద్యాగణపతి స్వామి వారికి ఈ సంవత్సరం భక్తజనుల యొక్క సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా, కేవలం భక్తి మాత్రమే ప్రధానంగా ఆధ్యాత్మికంగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ విద్యాగణపతి నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు ఏకాదశి శనివారం చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఉదయమే అదేవిధంగా 4 గంటలకి మేలుకొలుపు, అదేవిధంగా స్వామివారికి 6 గంటలకి ప్రాతకాలార్చన, అదేవిధంగా స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము, లక్షగరికి పూజ, చతురావృతర్పణము, అదేవిధంగా లక్ష్మీ గణపతి స్వామి వారికి ప్రీతిగా, విద్యా గణపతి స్వామి వారికి ప్రీతిగా లక్ష్మీ గణపతి హోమము, విద్యా హోమము, సరస్వతి హోమము అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని విద్యా గణపతి కమిటీ వారు అత్యంత వైభవంగా సన్నాహాలన్నీ కూడా చేసి ఉన్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సోమవారం నాడు అత్యంత వైభవంగా భారీ స్థాయిలో భక్తి శ్రద్ధలతో అన్నదాన కార్యక్రమం అందరికీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం వేద మంత్రోచ్చారణతో, బాజా భజంత్రులతో స్వామివారి నిమజ్జనోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తజనులందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.